అన్నా, ఒక్క నిమిషం.
జిల్లా అధ్యక్షులు, చేనేత విభాగం.
అన్నా, ఇంకా చాలే అన్నా, మీరు సోమేష్ అన్న, మీరు అక్క ఇట్లా చూడండి అక్క, అక్క ఇట్లా తిరగండి.
ఎలక్షన్స్ లేవు, అలాగే అధికారం కూడా లేదు. కాకపోతే మన మీద నాయకులు పెట్టినటువంటి నమ్మకం ఏమంటే బూత్ స్థాయి నుంచి ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీని బలోపేతం చేయడానికి మాపై ఇది హోదా కాదు, బాధ్యత పెట్టారు. ఇటువంటి బాధ్యతలో నేను ప్రతి కార్యకర్తను, తర్వాత బూత్ కమిటీ నుంచి ప్రతి ఒక్క సహకారంతో, అలాగే ఇందులో అనుభవం ఉన్న నాయకులు ఉన్నారు, వారి సహకారం తీసుకుంటూ పార్టీని బలోపేతం చేస్తూ 2027లో అన్నా ఎలక్షన్ రాని, అలాగే 29లో రాని, ఎప్పుడైనా సరే, లేకపోతే 25లో 26లో వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎలక్షన్ అయినా కానీ మన పార్టీ పూర్తిగా సిద్ధం అయ్యే రకంగా పట్టణంలో తయారు చేయాలనేటువంటి సంకల్పం తీసుకున్నాను. ఈ సంకల్పం సాధించడానికి మిత్రులందరి సహకారం తీసుకుంటూ పార్టీని బలోపేతం చేస్తున్నాను. ఎందుకు ఇచ్చారంటే నాకు ఎందుకు ఆనందంగా ఉందంటే ఈ పట్టణ జాతీయ స్థాయిలో మాచాని సోమప్ప గారు ఎంతో పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చి జాతీయ స్థాయిలో మన కొన్ని సామాజిక వర్గం కావచ్చు, మిగతా అన్ని వర్గాలు జాతీయ స్థాయిలో మన యొక్క పేరు నిలబెట్టి చేనేతలో గర్వించదగినటువంటి వ్యక్తిగా ఆయన ఎదిగి పద్మశ్రీ అవార్డు పొందాడు. అటువంటి ఈ భూమిలో నాకు ఇటువంటి నాయకులు మన పార్టీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అలాగే బుట్టా రేణుకమ్మ గారు కావచ్చు, అలాగే మన మాజీ ఎమ్మెల్యే గారు చిన్నరెడ్డి గారు నన్ను గుర్తించి ఇటువంటి అవకాశం ఇచ్చినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.